Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈ రోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలామంది నేను ఇన్స్టాగ్రామ్లో హెయిర్ గ్రోత్ గురించి రోజు ఆయిల్ పెడుతూ ఉండి, అంటే ఆయిల్ పెడుతూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేదాన్ని అనమాట. ఫస్ట్ నేను చేస్తున్నప్పుడు ట్వంటీ డేస్ దాకా అయితే ఏ మెసేజ్ లేవు. ట్వంటీ డేస్ తర్వాత నుంచి మెసేజ్లు అనేటివి వస్తున్నాయి. ఏం ఆయిల్ పెడుతున్నారు, ఆయిల్లో ఏం కలిపారు, గ్రోతింగ్ ఉన్నదా లేదా అని చాలామంది కామెంట్లు అయితే పెడుతున్నారు. ఆ కామెంట్లకి ఈరోజు నేను రిప్లై అవ్వబోతున్నాను అనమాట. అసలు దీని గురించి తెలియని వాళ్ళు ఫస్ట్ నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఒకసారి చూడండి, నేను రోజు ఏమేమి పెడుతున్నానో మీకు కనబడుతుంది. దాదాపుగా నేను ఈ ఆయిల్ పెట్టబట్టి అయితే టూ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గరగా. టూ మంత్స్ నుంచి పెడుతున్నాను కంటిన్యూగా. నాకైతే ఫస్ట్ వీక్లోనే నాకు తెలిసింది హెయిర్ ఫాల్ అనేది లేదు. ఒకప్పుడు హెడ్ బాత్ చేసినప్పుడైతే రెగ్యులర్గా హెడ్ బాత్ చేసిన రోజైతే చాలా జుట్టు రాలేదన్నమాట. ఎప్పుడైతే నాకు ఆ ప్రాబ్లం తప్పింది అన్నట్టు. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది లేదు, నాకు జుట్టు మంచిగా నల్లగా ఉంటుంది, గ్రోతింగ్ అయితే ఉన్నది. కానీ ఏదైనా కానీ కొంచెం టైం పడుతుంది. మనకు ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఓపిక చూస్తే ఏదైనా కానీ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను రెడీ చేసిన ఆయిల్ గురించి అయితే ఇప్పుడైతే చెప్తాను. ఓకే,
నేనైతే పారాషూట్ ఆయిల్ వన్ లీటర్ది అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు ఎన్ని ఇప్పటికైతే టూ మంత్స్ అయితే మంచిగా వచ్చింది. ఇంకా ఉంది ఆయిల్ అయితే. మీకు నచ్చిన ఆయిల్ అయితే మీరు తీసేసుకో. తర్వాత నేను వచ్చేసి ఇలా నూనెలో ఇవన్నీ వేసాను అన్నట్టు ఒక్కొక్కటి చెప్తాను వరుసగా. ఒకటి మందారాకు, మందార పువ్వు, మన గుంట గలియరాకు, కరివేపాకు, మెంతులు, లవంగాలు కూడా వేసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే గోరింటాకు. అన్నీ ఇలా చిన్న చిన్న ఆకులన్నీ కట్ చేసుకొని వేసేసుకొని మంచిగా ఒక కలర్లో వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇలా మరిగినాక ఒక బాటిల్ అయితే తీసే తీసుకున్నాను నేనైతే. ఏదైనా కానీ మనం ఒకటి యూజ్ చేస్తున్నప్పుడు అది త్రీ మంత్స్ పట్టొచ్చు, సిక్స్ మంత్స్ పట్టొచ్చు, నైన్ మంత్స్ పట్టొచ్చు, వన్ ఇయర్ అయినా పట్టొచ్చు. కానీ మనకు చాలా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా అయితే నేను స్టోరేజ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఎలా పెట్టుకుంటానో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మంచిగా ఆ రోజు హెడ్ బాత్ చేసేసినాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుంటాను. ఎప్పుడైనా కానీ ఆయిల్ పెట్టేటప్పుడు ఊకే పై పైన పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నామా అయిపోయింది అన్నట్టు కాదు.
ఆయిల్ అనేది మంచిగా ఇట్లా స్కాల్ప్కి అయితే మంచిగా మసాజ్ చేస్తూ పెట్టుకోవాలి. నేను కూడా ఫస్ట్లో ఇష్టం ఉన్నట్టు పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాం కదా అయిపోయింది కదా అని అనుకుంటాం, కానీ అది జుట్టు కుదుళ్ళకు పెట్టుకోవాలి. అప్పుడైతే మనకు హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. ఆయిల్ పెట్టుకున్నాక ఇలా మసాజ్ బ్రష్ ఉంటుంది కదా, దాంతోనే మసాజ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతో చాలా రిలాక్స్ అనిపిస్తుంది ఇది మసాజ్ చేస్తూ ఉంటే. ముఖ్యంగా ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఇలా చేస్తే మాత్రం స్కాల్ప్కి మంచిగా పడుతుంది అన్నట్టు, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా గ్రోతింగ్ అవుతుంది అన్నట్టు అక్కడ. నేను ఇలా రోజు ఇన్స్టాగ్రామ్లో ఆయిల్ పెట్టేసుకొని అప్లోడ్ చేస్తూ ఉంటే ఒకరు కామెంట్ పెట్టారన్నట్టు, రోజు ఆయిల్ పెట్టకూడదు, రోజు వాష్ చేసుకోకూడదు అన్నట్టుగా పెట్టారు. నేను రెగ్యులర్గా ఆయిల్ పెడతాను, ఎందుకంటే నా హెయిర్ అనేది సర్కిల్ సర్కిల్గా తిరుగుతూ ఉంటుంది, రింగులు రింగుల జుట్టు అన్నట్టు. అది నూనె పెట్టకపోతే ఇక అంతే సంగతులు, ఇంత కుప్పలా. ఓకే అండి, ఇంతటితో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయి అని నేను అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And me Soujanya Arvind vlogs hype చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.